హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి, దాన్ని బట్టి నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇప్పుడైతే aloe veraని సంవత్సరం పొడిగినా ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ప్లేస్ ఉండి మొక్కలు పెంచుకునే వాళ్ళైతే చక్కగా చెట్లు పెంచుకోండి, చాలా మంచిది కదా స్కిన్కి, హెయిర్కి. అలా కుదరని వాళ్ళు ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనం కూడా హ్యాపీగా year అంతా వాడుకోవచ్చు. నేను చూపించినట్టుగా aloe veraని చెట్టు నుంచి తీసినప్పుడు ఎల్లో కలర్లో వస్తుందండి, జిగురు లాంటిది, అందరికీ తెలిసిందే కదా, అది యూజ్ చేయకూడదు. సో అది అలా కాసేపు అలా వదిలేస్తే అదంతా ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత ఆ పార్ట్ కొంచెం కట్ చేసేసుకుని మిగతాదంతా కూడాను టూ సైడ్స్ ఉన్న ముళ్ళు లాంటివన్నీ తీసేసుకుని తర్వాత గుజ్జుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు మళ్ళీ పని ఉండదు. ఇది చాలా జిగురుగా చాలా అస్తమాట్లు చేయాలన్నా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదండి. మనము ఆ మొక్కలు కూడా అదే కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో, కానీ ఇలా ఒక్కసారి మనము పని అనుకోకుండా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మళ్ళీ పని ఉండదు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అవన్నీ కూడాను నేను ఒక ప్లేట్లోకి తీసుకుని అది నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకుని తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసేసుకున్నాను అనమాట. బ్లెండ్ చేసేసుకుని దాన్ని ఫిల్టర్ చేసుకున్నాను. ఫిల్టర్ చేసుకున్న దాన్నేమో ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసుకున్నానండి. బెనిఫిట్ ఏంటంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. మనం అలా బాటిల్లో వేసి పెట్టుకుంటే బాగోదండి కొద్ది రోజులకి. అదే ఇలా ఫ్రీజర్లో పెడతాం కాబట్టి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఫేస్ ప్యాక్స్ వేసుకోవాలన్నా, హెయిర్ మాస్క్ కింద యూస్ చేయాలన్నా అది బయట పెట్టామనుకోండి కాసేపు, అది ఎలాగో మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుని యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. పింపుల్స్ని, యాక్ని మార్క్స్ని, లార్జ్ పోల్స్ని ఇవన్నీ కూడా తగ్గిస్తుందండి. అలోవెరా వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. హెయిర్ని స్మూత్ చేస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది. సో ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చూడండి, నేను కావాల్సినప్పుడల్లా తీసుకుని వాడుకుంటున్నాను. నేనైతే ఐస్ క్యూబ్ని డైరెక్ట్గా ఫేస్ మీద రబ్ చేసుకుంటున్నాను. ఫేస్ మీద లార్జ్ పోర్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ చాలా మట్టుకు మినిమైజ్ అయిపోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.